ఏవైనా కానీ కాకులు మన అల్లనేరేడు పండ్లను తిని ఎక్కడెక్కడో వేసినట్టు, చెట్లు మొలిసినట్టు, వేప పండ్లను తిని ఎక్కడెక్కడో వేసి అవి మొలిపించినట్టు, ఈ కాకులు విస్తరించినటువంటి కొంతమంది ఏమో ఈ మొక్కను ఇష్టంగా ఒక చిన్న తొట్టిలో పెట్టి తీసుకొని వచ్చారు ఇండియాకి. కొన్నేమో కాకులు కొన్ని పండ్లను కాకులు నోట కరిసి ప్రపంచమంతటా విస్తరిస్తాయి. ఆ చెట్లు పండ్లు కూడా పేర్లు తెలియదు మనకు. అవి ఎక్కడో గింజ వేయడం వల్ల ఆ చెట్టు పెద్దగా మంచి పండ్లను పువ్వులను ఇస్తుంది. కాబట్టి ఇవి మనం తెలుసుకుందాం ఇప్పటి నుంచి. ఇలాంటి సంఘటనలు తెలుసుకుందాం. ధన్యవాదములు.